క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చదువుకుందాం. యెషూరూను దేవుని పోలిన వాడెవడునూ లేడు, ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశ వాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనము గమనించినట్లయితే ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశ వాహనుడై వచ్చును అంటూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు అనేక మంది పరిస్థితి చూస్తే ఎలా ఉందంటే, నాకు సహాయం చేయడానికి ఎవరు లేరు, ఎవరు ముందుకు రావడం లేదు, ఎవరు నా బాధను తీర్చలేకపోతున్నారు, ఎవరు నా వేదనను తీర్చలేకపోతున్నారు, ఇంతమందిని అడిగినా సరే ఎవరు కూడా నాకు చిన్న సహాయం కూడా చేయట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. ప్రియులారా, మనుషులు సహాయం చేయలేరు. ఎందుకంటే నేను సహాయం చేస్తే నాకేమొస్తుంది, ఎదుటివారికి నేను ఎందుకు సహాయం చేయాలి అని చెప్పేసి చాలామంది చెడు ఆలోచనలు చేస్తూ ఉంటారు, కపటమైన ఆలోచనలు చేస్తూ ఉంటారే తప్ప నేను సహాయం చేయాలి, నా సహాయాన్ని కోరారు కదా, నేను సహాయం చేయాలి అని చెప్పేసి ఆలోచించేటువంటి వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. కాబట్టి అందుకే నీకు ఏదైనా అవసరత ఉన్నప్పుడు, ఏదైనా నీకు సహాయం కావాలి అని చెప్పేసి నువ్వు అనుకున్నప్పుడు నువ్వు ఎవరిని అడగనవసరం లేదు, దేవుని అడుగు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నీకు సహాయం చేయుటకు ఆయన ఆకాశ వాహనుడై వస్తున్నాడు. నీకు సహాయం చేయాలి అని చెప్పేసి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆయన నీకు సహాయం చేస్తే ఏది కూడా నీకు కొదువై ఉండదు, ఏది నీకు తక్కువై ఉండదు, ఏది నీకు లేకుండా పోదు, అన్నీ నీకు సమృద్ధిగా ఉంటాయి. మనుషులు చేసేటువంటి సహాయము వ్యర్థము అని దేవుడే సెలవిస్తూ ఉన్నాడు. రాజులను నమ్మొద్దు, మనుషులను నమ్మొద్దు, మనుషుల సహాయము వ్యర్థము అని చెప్పేసి దేవుడే సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మనుషులు చేసేటువంటి సహాయము ఎన్నటికీ కూడా నిలిచి ఉండదు. ఎందుకంటే మనుషులు చేసేటువంటిది చిన్న సహాయాలే ఉంటాయి. ఎందుకంటే వారు మనస్ఫూర్తిగా చేయరు, ఇష్టపూర్వకంగా చేయరు. ఎందుకంటే వారి ఆలోచనలు వేరుగానే ఉంటాయి, దేవునికి దూరంగానే ఉంటాయి. ఏదో మాటి మాటికి అడుగుతున్నారు కదా, మాటి మాటికి విసుగు పెట్టిస్తున్నారు కదా అని చెప్పేసి అవసరతలో ఉన్న వారికి ఏదో విసుక్కుంటూ సహాయం చేస్తారే తప్ప వారు హృదయపూర్వకంగా అయితే చేయరు. అందుని బట్టి దేవుడు వారికి అనుమతిస్తారు. కాబట్టి దేవుడే నీకు సహాయం చేయటానికి ముందుకు వస్తూ ఉన్నాడు. ఆయన నీకు సహాయం చేయటానికి ఆకాశ వాహనుడై వస్తూ ఉన్నాడు. చాలామంది అనేక సమస్యలలో బంధకాలలో ఉంటూ ఉంటారు. అలాంటి వారిని విడిపించటానికి ఆయన వస్తూ ఉన్నాడు. సాతాను బంధకాలలో చిక్కుకున్నటువంటి వారిని విడిపించటానికి వస్తూ ఉన్నాడు. చెరసాలలో బంధించబడ్డ వారిని విడిపించటానికి వస్తూ ఉన్నాడు. ఈ లోక సంబంధమైన అల్లరులు, ఆటపాటలు, ఈ లోక సంబంధమైనటువంటి అలవాట్లతో చిక్కుకొని ఉన్నటువంటి వారిని విడిపించటానికి వస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు నీవు ఏ యొక్క అవసరత కలిగి ఉన్నావో, నీవు ఏ యొక్క బంధకంలో నుంచి విడుదల కోరుకుంటున్నావో, అయితే దేవుని నువ్వు అడిగితే ఆయన నీకు సహాయం చేయటానికి ఆకాశ వాహనుడనై వస్తున్నాను అని చెప్తూ ఉన్నాడు. ఆయన మేఘ వాహనుడై వచ్చును అని చెప్పేసి వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఎవరు ఏ సమస్యలలో ఉన్నా, ఎవరికి ఎవరు సహాయం చేయట్లేదని కుమిలిపోతూ ఉండొద్దు. ఎందుకంటే మనుషుల సహాయం వ్యర్థము, రాజుల సహాయం కూడా వ్యర్థమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మనుషులు చేసేటువంటి సహాయము కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది, కొంతకాలం మాత్రమే నిలుస్తుంది. అదే దేవుడు నీకు సహాయం చేస్తే అది స్థిరకాలము నిలిచి ఉంటుంది. కాబట్టి దేవుడే నీకు సహాయం చేయటానికి పని కట్టుకొని ముందుగానే వస్తూ ఉన్నాడు. ఆయన సహవాసం ఆ చేసిన ఎడల, ఆయనతో నీవు సహవాసం చేసిన ఎడల ఆయన నీకు ఏది కూడా కొదువై ఉంచడు, అన్నీ నీకు సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. కాబట్టి వాగ్దానం ఇచ్చినటువంటి వాడు నమ్మదగిన వాడు, నిజమైనటువంటి వాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీకు సహాయం చేయటానికి ఆకాశ వాహనుడై వస్తున్నానంటూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఎంత పెద్ద సమస్యలో చిక్కుకున్నా, నీకు చేత కాదు, ఈ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నేను చిక్కుకున్నాను, ఇది నాకు తీర్చేటువంటి వారు లేరు, మనుషులను ఎంతమందిని నేను అడిగినా సహాయం చేయమని నాకు వ్యర్థమైపోతూ ఉంది, ఎవరూ నాకు సహాయం చేయట్లేదు అని చెప్పేసి నువ్వు కుమిలిపోతున్నావేమో. అయితే దేవుడిచ్చినటువంటి ఈ వాగ్దానాన్ని నీవు గుర్తు పెట్టుకో. దేవుడిచ్చినటువంటి ఈ వాగ్దానం పెట్టి ప్రార్థన చేయి. దేవుడే నీకు సహాయం చేయటానికి ఆయన వస్తూ ఉన్నాడు. ఆయన సహాయం చేస్తే అది దేవుడు చేసినటువంటి సహాయము వ్యర్థమైపోదు, ఎప్పటికీ కూడా అది స్థిరకాలము, శాశ్వత కాలం వరకు నిలిచి ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా ఈరోజు ఏ అవసరత అయితే మీరు కలిగి ఉన్నారు, మీ అవసరతలను బట్టి దేవునికి మొరపెట్టినైతే ఆయన నీకు సహాయం చేయటానికి ఆకాశవాహనుడై వస్తూ ఉన్నాడు, మేఘవాహనుడై ఆయన వస్తూ ఉన్నాడు. కాబట్టి విశ్వాసముతో ప్రార్థించండి, నమ్మకంతో ప్రార్థించండి. దేవుని యొక్క దీవెనలను ఆశీర్వాదాలను పొందుకోవాలని నేను మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ప్రభువా సహాయం కోసం ఎదురు చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేస్తారని ఈరోజు వాగ్దానం ఇస్తూ ఉన్నారు ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరతలు అక్కరలను మీరు తీర్చుమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.